భారతదేశ చరిత్రను ఒకే ఒక సంఘటన మార్చివేసింది. ఆ సంఘటన ఏమిటో మీకు తెలుసా? 1498లో పోర్చుగీసు నావికుడు వాస్కోడిగామా ప్రపంచాన్నంతా చుట్టి మొట్టమొదటిసారి సముద్ర మార్గం ద్వారా ఇండియాలోని కేరళకు చెందిన క్యాలికట్ తీరానికి చేరాడు. ఇతడే యూరోపియన్లకు ఇండియా మార్గం చూపించాడు. అతడు వచ్చే వరకు ఇండియా అన్నింట్లోనూ టాప్ పొజిషన్లో ఉండేది. జ్ఞానం, గణితం, వస్త్ర పరిశ్రమ, సుగంధ ద్రవ్యాల సాగు వీటన్నింటిలోనూ టాప్ పొజిషన్లో ఉండేది. కానీ సముద్ర మార్గం అరబ్బుల ఆధిపత్యంలో ఉండేది. భారతదేశం ఒకే దేశంగా లేదు, చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయి ఉండేది. ఆ చిన్న రాజ్యాల మధ్య గొడవలు, పోటీ, అసూయ, ద్వేషాలు ఉండేవి. ఈ చిన్న గ్యాప్ని వాడుకొని పోర్చుగీస్ వారు భారతదేశంలో పట్టు సాధించడం మొదలుపెట్టారు. ఇదే భారతదేశ స్వాతంత్ర్యోద్యమంలో తొలి మలుపు.